ముంజేరు గ్రామ ప్రజలకు, ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ ఎలక్షన్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. నేను వస్తాను, నేను కూడా మా పార్టీ గురించి గొప్పగా చెప్పుకొని, వేరే పార్టీ వాళ్ళు వస్తారు వాళ్ళ పార్టీ గురించి కూడా గొప్పగా చెప్పుకొని మీ మనసుల్ని మా వైపు మలుచుకునే విధంగా మాట్లాడడం ఎలక్షన్లు వచ్చినప్పుడు ప్రతి నాయకుడికి ఉన్నటువంటి లక్షణం. కానీ గతంలో ఎవరికి చదువులు ఉండేవి కాదు. ఆ గ్రామంలో ఒక పెద్ద ఉండేవారు, ఒకలో ఇద్దరు ముగ్గురు పెద్దలు ఉంటే ఆ పెద్దలు ఎటు వేయమంటే అటు వేసేవారు. ఈ రోజు పరిస్థితులు అవి కావు. భార్యాభర్తలు ఇద్దరే ఇంట్లో ఉన్నా భార్య ఒకవైపు భర్త ఒకవైపు ఓట్లు వేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎవరు ఇష్టానికి వారు ఓటు వేసుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. అందరూ ఆలోచించుకునే శక్తి వచ్చింది. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. దొరగారు ఎన్నిసార్లు పోటీ చేసినా, గెలిచినా, ఓడినా భోగాపురం మొత్తం ఎప్పుడు కూడా దొరగారికే ఓట్లు వేసేది.
పదివేల మెజార్టీ.
అవునా కాదా? మరి ఈరోజు మాధవమ్మ గారు మీ ఊరే కాదా? ముందు తేల్చండి. మరి మరి మన ఊరి ఆడపిల్ల ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఇవన్నీ సంక్షేమాలు ఇవన్నీ పక్కన పెడదాం. మన గ్రామంలో ఉన్న ఆడపిల్లని మన ఊరందరూ ఏకమై ఆవిడ్ని ఎమ్మెల్యేగా గెలిపించాలా వద్దా? గతంలో బడుకొండ అప్పలనాయుడు దగ్గరికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒంటరిగా వెళ్ళగలిగారా? ఒకవేళ ఎవరో ముగ్గురో నలుగురో పెద్దలు వెళ్తే ఆయన ఎప్పుడైనా మెలకుగా ఉండేవాడా? పదకొండు గంటలకు లేచేవాడు ఆ వ్యక్తి.
పూజ
కాబట్టి మన ఊర్లో ఉన్నటువంటి మన ఆడపిల్ల ఎమ్మెల్యేగా పోటీ చేసింది కాబట్టి మనందరమే గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అసలు మనల్ని ఓటు అడగడానికి ఆవిడ రావక్కర్లేదు. మీరు మీ చుట్టాలు బంధువులు మన నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఉన్నారో అందరి దగ్గరికి మీరే వెళ్ళి, అమ్మ మా మాధవమ్మ గారు మా ఊర్లో ఉన్నారు, నీకేదైనా కష్టం వస్తే మా దగ్గరికి రా, నువ్వు ఇప్పుడు గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయండి, మేము తీసుకెళ్లి నీకే అవసరం వచ్చినా మాధవమ్మతో మాట్లాడతామని చెప్పి ఒక్కరోజు మంది కాదనుకొని మీకున్నటువంటి చుట్టాల బంధువుల ఇంటికి వెళ్ళి మాధవమ్మ గారి గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి మనం చేసుకుంటున్నాను.
ఇకపోతే ఐదు సంవత్సరాలు ఈ సైకో జగన్ రెడ్డి పరిపాలన మన అందరూ చూసాం. రాజశేఖర్ రెడ్డి కుమారుడు శ్రీనిరాజు గారు చెప్పారు, రాజశేఖర్ రెడ్డి గారి పుత్రుడు కదా, ఈయన యువకుడు, ఆయనలాగే ప్రజల కోసం పాటుపడతాడని చెప్పి ఇంత తెలివైన అయినా సరే ఆయన వెన్నంటి ఉండి ఈ జిల్లాలోనే మొట్టమొదటి వెళ్ళిన వ్యక్తి శ్రీనిరాజు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు బయటికి ఎందుకు వచ్చారు? ఈ సైకోను భరించలేకే బయటకు వచ్చారు. అంతకుమించి రాజుగారికి ఉద్యోగం అక్కర్లేదు, కాంట్రాక్ట్లు అక్కర్లేదు, బ్రాందీ షాపులు అక్కర్లేదు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఆయనతో పని లేదు. భరించలేక బయటకు వచ్చారు. అలాంటి మేధావులే అన్నప్పుడు మనం ఇది ఒక్కటి ఉదాహరణగా తీసుకోండి. మీరు బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాలు ఉండుంటే ఈ పాటికి రాష్ట్రం అంతటా పరిశ్రమలు ఏర్పడేవి. పరిశ్రమలు ఏర్పడితే యువతందరూ ఖాళీ లేకుండా అందరూ ఉద్యోగాల్లో చేరుండేవారు. ఇక్కడ ఉన్నారు తల్లులందరూ. ఈ తల్లులందరూ పిల్లల్ని అష్ట కష్టాలు పడి పస్తులుండైనా సరే పిల్లల్ని చదివిస్తున్నారు. దేనికోసం? మాకు వచ్చిన పరిస్థితి మా పిల్లలకు ఉండకూడదు, మాలాగా మీరు కళ్ళాలకి గుడ్లకి పొలాల్లోకి వెళ్ళకూడదు, కంపెనీల్లో పనికి వెళ్ళకూడదు. వీళ్ళందరినీ బాగా చదివిస్తే మా కష్టాలు వీళ్ళకి రాకుండా వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసుకోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ చదివించడం జరిగింది. మీ ఊర్లో కొద్ది గొప్ప ఉద్యోగాలు చేస్తున్నారంటే మిరాకిల్ సాఫ్ట్వేర్లోనే చేస్తున్నారు. కాబట్టి మీరు ఆలోచించండి, మన ఆడపిల్ల అని చెప్పి ఈ ఊరంతా మన ఊరంతా నాకు ఓట్లేశారు కాబట్టి ఎంతో కొంత మీ వైపు మొగ్గు చూపడం జరుగుతుంది. మీరు ఇవాళ అభిమానిస్తే ఆమె కూడా మీ మీద అభిమానం కలుగుతుంది. మీరందరూ బాగా ఆలోచించండి. అంతేకాకుండా చాలా మంది అనుకుంటున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు, బాబు చదువుకున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇస్తుంది, మిగతా వాళ్ళకి ఏమి ఇస్తారు ఈ గవర్నమెంట్ అని చెప్పి మీ అందరిలో చాలా మందికి అనుమానం ఉంటుంది. ఎందుకంటే మనిషి ఆశాజీవి, స్వార్థం ఉంది ప్రతి మనిషిలో. ఎవరికో ఉద్యోగం వస్తే వాళ్ళ జీతం వస్తుంది, మాకు వస్తుంది అని. మీ అందరికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మా మేడం గారు ఫుల్ కోపం వచ్చేస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం అనాలి కానీ తెలుగుదేశం తెలుగుదేశం ఇతనికి ఎంత పిచ్చి ఉందని, ఈ తెలుగుదేశం తెలుగుదేశం పిచ్చే ఉంది ఇతనికి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో మోదీ గారు ముగ్గురు కలిసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పరిచారు. దేనికోసమమ్మా? వాళ్ళ ముగ్గురికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ రాష్ట్ర పరిపాలన బాగోలేదు, ఈ సైకో జగన్ రెడ్డి మరోసారి వస్తే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది, ప్రజానీకం ఇప్పటికే భయాందోళనకు గురై ఉన్నారు. కాబట్టి మన ముగ్గురు ఏకం అయినా సరే ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలి. జగన్మోహన్ రెడ్డి గద్దె దిగితే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినట్లయితే ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోగలం, అభివృద్ధి పదవులో నడిపించగలం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి పొత్తు చేసుకుందాం అని చెప్పి ఆయన జైల్లో ఉన్నప్పుడు మొట్టమొదటి చూడడానికి ఎన్నో కష్టాలు పడి ఆయన పరామర్శడానికి పరామర్శించడానికి కూడా వెళ్ళనీయకుండా ఆపితే రోడ్ల మీద పడుకొనైనా సరే రాజమండ్రి జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు చూసి వచ్చిన తర్వాత ఆయన మానవత్వంతో ఆలోచించి ఇలాంటి పెద్ద ఆయన్ని, ఇంత గొప్ప వ్యక్తిని ఈ దుర్మార్గుడు జైల్లో పెడితే సామాన్యమైనటువంటి ప్రజలు ఎలా బ్రతుకుతారని చెప్పి అప్పటికప్పుడు మనసు మార్చుకుని నేను తెలుగుదేశానికి మద్దతు ఇస్తున్నాను, మేము పొత్తు పెట్టుకుంటున్నాం అని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈరోజు నేను చాలా రోజుల నుంచి మూడు టర్ముల నుంచి ఎమ్మెల్యే అవ్వాలని చాలా తాపత్రయపడ్డాను. అయినా ఇంత మనస్ఫూర్తిగా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఈ రాష్ట్రం కోసం పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకుని మనల్ని కాపాడు కోసం ఆయన ఇంత త్యాగం చేసినప్పుడు మన ప్రజల కోసం మనం త్యాగం చేయలేమా అని చెప్పి ఈ రోజు మాధవమ్మ గారికి మద్దతుగా నేను మీ ఊరు వచ్చాను.
బంగారాజు గారి పిలుపు, బంగారాజు గారి పిలుపు.
కాబట్టి రేపు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదట అమ్మఒడి ఉంది. ఇప్పుడు అమ్మఒడి ఉంది కదమ్మా. జగన్మోహన్ రెడ్డి గద్దె నెక్కక ముందు ఏం చెప్పాడు? మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మనిషికి పదిహేను వేలు వేస్తానన్నాడా లేదా?
ఒక్క మనిషికి పదిహేను
గద్దెనెక్కిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత ఒక్కరికే వేస్తాను, తల్లికే వేస్తాను, కానీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి వేయనన్నాడు. మొదటి సంవత్సరం పదిహేను వేలు వేసాడు, రెండో సంవత్సరం పద్నాలుగు వేలు వేసాడు, మూడో సంవత్సరం పదమూడు వేలు వేసాడు, నాలుగో సంవత్సరం పన్నెండు వేలు వేసాడు. ఐదు సంవత్సరాలు పరిపాలించి నాలుగు సార్లు మీకు అమ్మఒడి పడిందమ్మా. ఒకసారి లెక్క చూసుకోండి, ఐదు సార్లు మీకు పడలేదు. ఈ లెక్కల్లో ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు.
సంవత్సరానికి ఒక వెయ్యి తగ్గించాడు. అక్కడ మిమ్మల్ని మోసం చేశాడు. రెండోది, మద్యపానం నిషేధం అన్నాడు, చేశాడా? మద్యపానం నిషేధం చేయలేదు. పోనీ ముందున్నటువంటి బ్రాందీ నుంచాడా? నాసి రకం బ్రాందీని ప్రవేశపెట్టాడు. ఈ నాసి రకం బ్రాందీ ఎక్కడ తయారవుతుంది? జగన్మోహన్ రెడ్డి చుట్టాలు బంధువులు ఈ నాసి రకం బ్రాందీని తయారు చేసి ఎంతో మంది రాష్ట్రంలో ప్రజల్ని చంపేయడం జరిగింది. పోనీ ఏమైనా పాత రేట్లకు అమ్ముతున్నాడా అంటే ప్రతి బాటిల్కి వంద రూపాయలు పెంచాడు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు సీసాలు తాగితే ముప్పై ఆరు వేల ఐదు వందలు ఒక్కొక్క మనిషి నుంచి లాగేశాడు మీకు తెలియకుండా. అవునా కాదమ్మా? వాస్తవాలు మాట్లాడుకుందాం, దొంగ నాయకుల్లో మనం మాట్లాడుకోవద్దు, వాస్తవాలు మాట్లాడుకుందాం. ముప్పై ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు మీకు తెలియకుండా మగవాడి దగ్గర లాగేశాడు. ఆ ఇంట్లో భార్యకి ఓ పదిహేను వేలు లేకపోతే పద్దెనిమిది వేలు ఆసరా కిందో దేని కిందో వేసాడు. అంటే సగం మనకే బాకీ. ఇకపోతే పెరిగిన ఛార్జీలు ఉన్నాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయాయి, కరెంటు ఛార్జీలు పెరిగాయి, డీజిల్ రేటు పెరిగింది, పెట్రోల్ రేటు పెరిగింది, కరెంటు ఛార్జీలు పెరిగాయి, గ్యాస్ సిలిండర్ రేట్లు కూడా పెరిగిపోయాయి. ఇవన్నీ లెక్కేసి చూసామమ్మా ఒకసారి. ఇవన్నీ లెక్కేస్తే ఇంట్లో ఒక మనిషికి పెరిగిన రేట్లు లెక్క పెడితే డెబ్బై రెండు వేల రెండు వందల అరవై ఐదు రూపాయలు సంవత్సరానికి మీ దగ్గర నుంచి లాగేస్తున్నాడు. అది మీకు లెక్క తెలియడం లేదు. సంవత్సరానికి ఒకసారి పదిహేను వేలు వేస్తే జగనన్న బటన్ నొక్కాడు, మేదను బటన్ నొక్కాడు, కింద నుంచి లాగేసింది లెక్కేసుకోలేదు ఎవరును. డెబ్బై రెండు వేల ఐదు వందలు లాగేసి మీ ఇంట్లో ఇద్దరు ఒకరు ఉంటే ముప్పై వేలు వేస్తే నలభై వేలు మీకే లాసు. కాబట్టి ఇలాంటి మోసపూరితమైనటువంటి ప్రభుత్వం ఇది. అంతేకాకుండా రేపు పొద్దున్న రేపు రాబోయే ఎలక్షన్ అయిపోయిన తరువాత ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తరువాత తల్లికి వందనం అని పేరు పెట్టి మీ అందరికీ ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురున్నా కూడా అరవై వేల రూపాయలు అమ్మఒడి మీకు పడుతుంది. ఇది గమనించండి, అందరూ బాగా ఆలోచించండి. అంతేకాకుండా ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధిలో నెలకి పదిహేను వందల రూపాయలు, పద్దె నెలకి పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి, మీరందరూ ఓసీలు, అరవై సంవత్సరాలు వస్తే అరవై సంవత్సరాల వరకు కూడా మీకు నెలకి పదిహేను వందల రూపాయలు వేస్తారు. అదే బీసీలు చాలా మంది ఉన్నారు, బీసీలకైతే యాభై సంవత్సరాలు నిండగానే మీ అందరికీ పెన్షన్ వర్తిస్తుంది.
అప్పటి వరకు మీ అందరికీ కూడా ప్రతి ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. మీకు అర్థమైందమ్మా? అమ్మ మీకు అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తే మీకు నెలకి మీ అకౌంట్లోకి పదిహేను వందల రూపాయలు, మీ ఇంట్లో కూతురున్నా, కోడలున్నా, అత్తున్నా, తల్లున్నా నలుగురికి కూడా డబ్బులు వర్తిస్తాయమ్మా. జగన్మోహన్ రెడ్డిలో మీ ఇంట్లో ఒకరికి ఇచ్చాం, రెండో వాడికి లేదని చెప్పడం జరగదు. కాదు, బీసీలకి అయితే యాభై సంవత్సరాల వరకే, యాభై నుండి వాళ్ళకి పెన్షన్ వస్తుంది. అదే ఓసీలు అయితే అరవై సంవత్సరాలు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఇకపోతే మూడోది, గ్యాస్ రేటు బాగా పెరిగిపోయింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఉజ్వల స్కీమ్ పెట్టి మీ అందరికీ కూడా ఐదు వందల యాభై రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేవాడా కాదా? ఏమమ్మా నోర్లు ఇప్పారా? ఇప్పుడు ఎంత ఉంది రేటు? ఈ రేటు మీద సామాన్యమైనటువంటి ప్రజలు కొనుక్కోలేరు కాబట్టి గ్యాస్ సిలిండర్లు తెచ్చుకోలేక పూర్వం వైపు వచ్చింది. చాలా మంది మళ్ళీ కట్ల పొయ్యికి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితి మహిళలు రాకూడదని చెప్పి మూడు గ్యాస్ సిలిండర్లు మీకు ఉచితంగా ఇస్తారు. ఇకపోతే ఉచితంగా బస్సు ప్రయాణం, ఈ జిల్లాలో మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కితే మిమ్మల్ని ఎవరూ డబ్బులు అడగరు. ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరిగి రావచ్చు. నాలుగోదిగా రైతులు ఉన్నారు. మనకు ముంజేరులో రైతులు ఎక్కువ. ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్ లో పడుతుంది. ఇకపోతే యువత, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగ భృతి ఇచ్చేది రెండు వేల రూపాయలు. డిగ్రీ చదువుకున్న ప్రతి విద్యార్థికి కూడా రెండు వేల రూపాయలు ఇచ్చేవారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి ఎత్తివేశారు. మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడితే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మూడు వేల రూపాయలు ప్రతి చదువుకున్న విద్యార్థికి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఏ రోడ్డు చూసినా రోడ్లు తవ్వేశారు, పైపు లైన్లు వేశారు, వాటర్ రాలే. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే ప్రతి ఇంటికి మంచి మంచినీరు, మంచినీరు అంటే మన కొళాయిలు ఇక్కడ తీసి ఇచ్చారు, సురక్షితమైనటువంటి మంచినీరు ప్రతి ఇంటికి కొళాయి ద్వారా ప్రతి ఇంటికి నీరు ఇస్తుంది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు పెన్షన్ ఎంత ఉండేదమ్మా?
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యేసరికి పెన్షన్ ఎంత ఉండేది? రెండు వందల రూపాయలు ఉండేది. రెండు వందలని రెండు వేలు చేసింది ఎవరు?
చంద్రబాబు నాయుడు.
మరి ఆ రోజు రెండు వందలు రెండు వేలు చేశాడు కాబట్టి రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలకి మూడు వేలు చేయగలిగాడు. అదే చంద్రబాబు నాయుడు ఆ రోజు రెండు వందలు మూడు వందలు చేసి వదిలిస్తే ఇప్పుడు మీకు ఐదు వందలు కదా వచ్చేది పెన్షన్. ఏమా ఒకేసారి రెండు వేలు చేశాడు కాబట్టి ఆయన పది రెట్లు పెంచినప్పుడు నేను కనీసం వెయ్యి రూపాయలైనా పెంచాలని చెప్పి గద్దెనెక్కక ముందు మూడు వేలు వెంటనే ఇస్తానన్నాడు. కానీ గద్దెనెక్కిన తర్వాత ఏం చేశాడు? అంచెలంచెలుగా ఇస్తానని చెప్పాడు. ఐదు సంవత్సరాలకి వెయ్యి పెంచాడు. ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వస్తే అలా ఉండదమ్మా. గెలిచిన వెంటనే బీసీలకైతే యాభై సంవత్సరాలకే నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. మిగతా వాళ్ళందరికీ అరవై సంవత్సరాలకి యాభై వేలు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఈ నెల ఏప్రిల్ నెల, రేపు మే నెల, తర్వాత జూన్ నెల, ఈ మూడు నెలలు కలిపి జూన్ నెలలో మీకు జూలై ఫస్ట్ తారీఖు ఈ మూడు వేలు, అది నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ వస్తుంది. ఒకేసారి అతను ఐదు సంవత్సరాలు పెంచాడు వెయ్యి రూపాయలు. గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెన్షన్ పెరుగుతుంది, ఇది గుర్తించండి. అలాగే వాలంటీర్లు ఉన్నారు. డిగ్రీలు చదువుకున్న వాలంటీర్లు ఇంట్లో పని మనిషిలా వాడుకున్నారు. ఐదు వేలకి ఏమైనా వస్తుందమ్మా? డిగ్రీ చదువుకుని వాడికి ఐదు వేల రూపాయలు జీతం ఇస్తే వాడి భార్య పిల్లల్ని ఎలా పోషిస్తాడు? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తే వాలంటీర్లకి పదివేల రూపాయలు చేస్తానని చెప్పడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే గతంలో చంద్రబాబు నాయుడు చంద్రన్న కానుకలు ఇచ్చాడు, రంజాన్ తోఫా ఇచ్చాడు, క్రిస్మస్ కానుకలు ఇచ్చాడు, అన్నా క్యాంటీన్లు పెట్టాడు, బీసీలకి అందరికీ సప్లైలు పెట్టి అందరికీ కూడా లోన్లు ఇచ్చాడు, ఆదరణ పథకం కింద పనిముట్లు ఇచ్చాడు. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కాకుండా అవి కూడా ఇస్తాడు. చంద్రన్న బీమా ఉంటుంది, పెళ్లి కానుక ఉంటుంది. కాబట్టి ఆలోచించండి. భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా, కంపెనీలు రావాలన్నా, పరిశ్రమలు స్థాపించాలన్నా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే చెల్లింది. ఆయన వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ ఆలోచించండి, ఆలోచించి యువత బాగా ఆలోచించండి. మీరందరూ కూడా తెలియని వారికి బాగా చెప్పి, అయ్యా ఆలోచించండి, మీరందరూ బద్దకించకండి. ఈ ఇరవై రోజులు ఇంటింటికి వెళ్ళండి, అందరినీ మోటివేట్ చేయండి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని బలపరచండి, లోకమ్మ గారిని, లోకం మాధవ్ గారిని గెలిపించండి. మాధవమ్మ గారు గెలిస్తే మా అందరికంటే మీకే మంచి జరుగుతుంది. కాబట్టి మాధవమ్మ గారు అత్యధిక మెజార్టీతో గెలవాలనుకుంటే సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఏ వదిలే వదిలే రాని నుంచి లోకం మాధవ్ గారు గెలవాలనుకుంటే గాజు గ్లాస్ గుర్తుకే మీరు ఓటు వేయాలి. ఎమ్మెల్యే అభ్యర్థిగా లోకం మాధవ్ గారి గుర్తు, లోకం మాధవ్ గారి గుర్తు, లోకం మాధవ్ గారి గుర్తు. అలాగే రెండు ఈవీఎంలు ఉంటాయమ్మా, కన్ఫ్యూజ్ అవ్వకుండా లోపలికి వెళ్ళి రెండు ఈవీఎం బాక్సులు మీకు ఇస్తారు. ఒక బాక్స్ దగ్గర మాధవమ్మ గారి గుర్తు గాజు గ్లాస్ ఉంటుంది. ఒకవేళ మీరు ఎంపీ ఈవీఎం దగ్గరికి వెళ్ళారనుకో, అందులో గాజు గ్లాస్ కనిపించదు, సైకిల్ గుర్తు కనిపిస్తుంది. ముందు బాక్స్ లో సైకిల్ కనబడితే సైకిల్ కి నొక్కండి, గాజు గ్లాస్ కనబడితే గాజు గ్లాస్కే నొక్కండి. రెండో బాక్స్ లో ఒక దానిలో అది, ఒక దానిలో ఇది ఉంటుంది. కాబట్టి ఒకటి సైకిల్ కి, ఒకటి గాజు గ్లాస్ కి వేసి ఈ ఇద్దరిని కూడా అత్యధిక మేరతో గెలిపిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మాధవమ్మ గారిని తమ అమూల్యమైన పలుకులను పలకాలని చెప్పి కోరుకుంటున్నాను.